పోతా ఉంది డబ్బులు? నేను అడుగుతున్నా, ఒక క్వార్టర్ వేసుకుంటే కిక్కెక్కదు, రెండో క్వార్టర్ వేసుకుంటే కడుపులో మంట వస్తుంది. అవునా కాదా? లివర్ స్పాయిల్ అయిపోతుంది. ఇక్కడుండే బ్రాండ్లు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నా మిమ్మల్ని. వేరే రాష్ట్రంలో ఎక్కడా లేవు ఈ బ్రాండ్లు. అదే speciality Jaggu brand, J brand. ఆ బ్రాండ్ ఇచ్చి 30,000 మందిని మా ఆడబిడ్డల్ని మంగళ సూత్రాలు చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా? ఇతని పేదల వ్యక్తి అని మిమ్మల్ని అడుగుతున్నా. పేదవాళ్ళ మంగళ సూత్రాలు తెంచేసిన వ్యక్తి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, రెండోది ఇసుక. గోదావరి ఉంది, ఇసుక దొరుకుతా ఉందా మీకు? నేనున్నప్పుడు ట్రాక్టర్ 1000 రూపాయలకు వచ్చిందా లేదా? ఒక్క లోడింగ్ అన్లోడింగ్ మీరు తెచ్చుకుంటే ఏ వాగుకైనా పోయి ఇసుక తెచ్చుకునే పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు ఎంత ఇసుక ట్రాక్టర్? 5,000, 4,000 ఎవడికి పోతా ఉంది? ఎవరికి? తాడేపల్లి కొంపకవునా కాదా? అంటే 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు అయ్యో రామచంద్ర అని మూడు పూట్ల తిండి తినలేక పనులు లేకుండా పస్తులుండే పరిస్థితి వచ్చాడు. అలాంటి వ్యక్తి పేదల వాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వాడి పేదలకు న్యాయం చేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళలో ఇంటి జాగా ఇచ్చారు. ఇంటి జాగా ఇస్తే అందులో కూడా ల్యాండ్లో డబ్బులు కొట్టేసిన వ్యక్తులు ఈ దుర్మార్గులు. అంటే పేదవాడికి ఇచ్చే ఇంటి జాగాలో రేట్లు పెంచి మధ్యవర్తులు వచ్చి ప్రభుత్వ డబ్బులు కొట్టేసిన దుర్మార్గులు పేదవాళ్ళు అవుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పేదవాళ్ళు అంటే వాళ్ళకి బాధ్యత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడ చూసినా దోపిడీ, దోపిడీ, దోపిడీ. నేను అడుగుతున్నా మిమ్మల్ని, కరెంటు ఛార్జీలు పెంచాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? 8 సార్లు పెంచాడా లేదా? 200 రూపాయల కరెంటు బిల్లు ఎంత ఇప్పుడు? 1000 రూపాయలు అవునా కాదా? ఇలాంటి వాడు పేదల మనిషి తమ్ముళ్ళు? పేదల పట్ల కనికరం ఉందా నేను అడుగుతున్నా. పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పేదవాళ్ళకి నష్టం వచ్చిందా లేదా తమ్ముళ్ళు? ఏమమ్మా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పప్పు పెరిగిందా లేదా? ఉప్పు పెరిగిందా లేదా? చక్కెర పెరిగిందా లేదా? అన్ని పెరిగాయా లేదా? అంటే ఈయన పేద మనుషులంట. అంటే మీరేంటంటే తిండి కూడా తినకుండా మీ పొట్ట కొట్టిన దుర్మార్గుడు ఇలాంటి వ్యక్తి. కడాన చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి. అంటే నువ్వేం చెప్పినా మేము వినాలి, అదే నీ